సమాజాన్ని కోరెను. ఆపదన్న ప్రతి ఇంటికి అండగా నిలబడితివో. ఆకలి కంచంలో నా పెరుగన్నం వైతివో. ఆకలి కంటి కాసుగా తిరగబడ్డ పులిబిడ్డ వెంకట్రెడ్డన్న. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి నాడు వెంకట్రెడ్డన్న. నిలువెత్తు రూపము, మచ్చలేని పాలనకు అన్న నిలువుటద్దము, మచ్చలేని పాలనకు అన్న నిలువుటద్దము. పదవి చెంతలేనప్పుడే ప్రజల మేలు తలిచెరా.
ఏం బాధ ఏం అవసరం లేదు. నమ్మకం ఉంది సార్.
ముందుకు నడిసే ఎడ్ల వెంకట్రెడ్డన్న ముందుకు నడిసే సునీలా సత్తిరెడ్డి కలల పంటవో, జనం గుండె తట్టిన మా కన్న కొడుకువో, తన మాటే ఒక తూటై కదిలిండు రణం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి నాడు వెంకట్.
మామ దుర్గా గుడి కాడ.
సరే, నిల్చోండి. పెట్టు.
ఆకలి కంచంలో నా పెరుగన్నం మైతివో. కష్టమన్న ప్రతి ఒక్కరి గుండె చప్పుడన్నరా. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు సోదరా. బిఎస్ తిమ్మాపురం ప్రగతి బాటకు తన హామీరా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి నాడు వెంకట్రెడ్డన్న. బిఎస్ తిమ్మాపురం నేల సారథివన్నా. సర్పంచు ఎన్నికల్లో బరిలో నిలిచెరా. జనం బిడ్డ ఎడ్ల వెంకట్రెడ్డన్న. బగ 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 మండేటి తల్లి గులాబీ జెండా గుండెకు అండై. తల్లి
సర్పంచ్ ఎన్నికల్ల బరిలో నిలిచెరా.
బిడ్డ ఎడ్ల వెంకట్రెడ్డన్నా. బయలెల్లినాడు వెంకట్రెడ్డన్నా, బిఎం తిమ్మాపురం నేల సారథివన్నా. సర్పంచు ఎన్నికల్లో బరిలో నిలిచెరా జనం బిడ్డ ఎడ్ల వెంకట్రెడ్డన్నా. ఈ పాటను ప్రేమతో అందిస్తున్న వారు దిడ్డికాడి పవన్ ముదిరాజ్, ఎడ్ల వినిల్ రెడ్డి మరియు కరుణాకర్.
శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ సర్పంచ్కి కాంటాక్ట్ చేయడానికి కారణం ఏంటంటే, గ్రామ అభివృద్ధి కొరకు. మెయిన్ ఏంటంటే మాది ముంపుకు గురవుతుంది మా గ్రామం. చాలా మందికి ప్యాకేజీలు రాలేదు, చాలా మందికి ప్లాట్లు రాలేదు. ఇప్పటికీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి 17 సంవత్సరాలు అవుతుంది. 17 సంవత్సరాల నుంచి ప్రతిసారి కొన్ని చేంజెస్ వచ్చినాయి. 0.3 నుంచి 14, 14 నుంచి 11 టీఎంసీకి వచ్చింది. ఇన్ని ఇప్పుడు ప్లాట్లు ఇచ్చి 2 సంవత్సరాల పైన అయింది. ఇంతవరకు యాక్చువల్గా R&R package ముంపు గ్రామం అభివృద్ధి అంటే ఎట్లుండాలంటే యాక్చువల్గా ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ కన్నా మంచిగా ఉండాలి. అట్లాంటిది ఒకసారి మీరు పోయి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు సీసీ రోడ్ లేవు, డ్రైనేజ్ లేవు. ప్రతి ఒక్క పని ఇన్కంప్లీటే ఉంది. ఊర్లో జనాలు సగం మంది ఏమో ఈడున్నారు, సగం మంది ఏమో ఆడున్నారు. ఆడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈడ నిమ్మలం లేదు, ఈడున్న వాళ్ళకి ఆడ నిమ్మలం లేదు. ఇవన్నీ మేము ఒక ఎంత తొందరగా అంటే అంత తొందరగా పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో, నా ఊరిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నా.
అంటే భూ నిర్వాసితులకు ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడతారా? ప్రభుత్వంతో కొట్లాడతారా?
పైకి లేపు.
భూ నిర్వాసితులకు అండగా,
కొట్లాడాలి ఊరి కోసం అందరూ మంచిగానే అడుగుదాము.
అంతే. కంటిన్యూ చేస్తున్నావా?
కొట్లాడాల్సిన అవసరం ఏముంది? అడిగి పనులు తీసుకుంటే అయిపోతుంది ఇక.
కంటిన్యూ చేస్తున్నావా?
అంటే భూ నిర్వాసితులకు అండగా ఉంటారా మీరు?
ఖచ్చితంగా ఖచ్చితంగా. దాని నా ముఖ్య ఉద్దేశమే అది. నా ఊరిని కాపాడుకోవాలన్నది నాది ప్రథమ కర్తవ్యం.
గెలిచినాక ఫస్ట్ మీరు మొదటి పని చేసేది ఏమైనా మీరు నిర్ణయించుకుర్రా ఏదైనా?
ముఖ్యంగా నేను అదే చెప్తున్నాను, ప్యాకేజీలు, ప్లాట్ఫామ్లో ప్లాట్లు, భూములకు డబ్బులు, సీలింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవి మెయిన్ ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసేది దాని మీద. అన్ని వసతులు ఇప్పుడు వేరే అన్ని తిండికి బాధ లేదు, అన్నిటికి బాధ లేదు, అవన్నీ అన్నీ కానీ ఆ ఊరు ఒకటి కాపాడుకుని సెట్ చేసుకుందాం అనేది ఆలోచన.
Okay.
Thank you.